ఇలా ఢిల్లీలో వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తురని మంత్రులందరూ కూడా, అసలు ఇలా క్యాబినెట్ మీటింగ్ ఉండే, ఇలా మోస్ట్ ఇంపార్టెంట్ మీ అందరు కూడా చెప్తున్నా వినుర్రి. ఇలా క్యాబినెట్ మీటింగ్ ఉండే, ఇలా హైదరాబాద్లో ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంటే మంత్రులందరూ కూడా మీరు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రు, మేము క్యాబినెట్ మీటింగ్కి రాము అని పోయి ఢిల్లీలో కూర్చుంటే, ఈయన మా మంత్రులుగా ఇదే గవర్నమెంట్లో మేము ఉన్నాము, మా ఫోన్లు కూడా ఈయన ట్యాపింగ్ చేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రి స్వయంగా మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్తున్న తర్వాత మేము క్యాబినెట్ మీటింగ్ ఎందుకు అటెండ్ కావాలని పోయి అందరు ఢిల్లీలో కూర్చున్నారు. ఢిల్లీలో ఇప్పుడు పెద్ద పంచాయతీ అవుతుంది. ఢిల్లీలో మంత్రులు అందరు ఎక్కడున్నారో ఒక్కసారి చూడుర్రి మీరు. మంత్రులు ఎంతమంది ఢిల్లీలో ఉన్నారు, ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, పిసిసి ప్రెసిడెంట్ ఢిల్లీలో ఉన్నాడు. పెద్ద పంచాయతీ అవుతుంది ఢిల్లీలో. ఆ పంచాయతీ అంటే వీళ్ళ పర్సనల్ పంచాయతీ కోసం ఇలా హైదరాబాద్లో క్యాబినెట్ మీటింగ్ అనేది క్యాన్సిల్, రద్దు చేసుకునే, పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఈయన ఫోన్ ట్యాపింగ్ చేస్తుండ అనేది స్వయంగా వాళ్ళ మంత్రులు కూడా ఇలా ఢిల్లీలో చెప్తే, ఇలా రాహుల్ గాంధీ ఆఫీసు, సోనియా గాంధీ గారి ఆఫీసు చాలా సీరియస్గా ఉన్నారు. అంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకున్న వరకే సరిపోతుంది, ప్రజలకి ఏం చేస్తామనేది ఉండదు వీళ్ళకి. క్యాబినెట్ మీటింగ్లో పెట్టి మేము మహిళలకి 2500 రూపాయలు ఇస్తామన్నాం, ఆ 2500 ఇస్తాం, లేకుంటే 2000 పెన్షన్ని 4000 ఇస్తాం, లేకుంటే 4000 వికలాంగుల పెన్షన్లకి 6000 ఇస్తాం, లేకుంటే ఇప్పుడు నా నియోజకవర్గంలో 40,000 మందికి ఇండ్లు ఇస్తామన్నాం, 40,000 మందికి ఇండ్లు ఇస్తాం. ఇవన్నీ డిసిషన్లు తీసుకుంటారేమో మేము ఆశపడ్డాం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశపడ్డారు. యా కళ్యాణ లక్ష్మి kcr గారు ఇస్తున్న 1,116తో పాటు తులం బంగారం ఇస్తామని డిసిషన్ తీసుకుంటారేమో అని, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. కానీ ఈ మంత్రులు మేము నువ్వు పెట్టిన క్యాబినెట్ మీటింగ్కి మేము రాము, నువ్వు మా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు, దీని పంచాయతీ ఏందో ఇక్కడ ఢిల్లీలో తెలుసుకున్న తర్వాతనే క్యాబినెట్ మీటింగ్ పెడతామనేది ఇలా ఢిల్లీలో పంచాయతీ పెట్టుకుంటున్నారు. నేను చెప్పుతుంది వాస్తవము, నిజము, ఇలా ఏది కూడా అబద్ధం లేదు. పక్కా నేను అదే స్కూల్ కదా, నాకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కొంచెం మందికి ఢిల్లీలో నాకు టచ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, నాకు కూడా చెప్పిర్రు. వాళ్ళు చెప్పింది ఏంది, అసలు నేను ఇలా క్యాబినెట్ మీటింగ్ ఎందుకు రా బాయ్, అసలు ఇలా పోస్ట్ పోన్ అయిందంటే నిన్న నైటే చెప్పిర్రు వాళ్ళు నాకు, రేపు క్యాబినెట్ మీటింగ్ ఉండదు, ఎవరు మంత్రులు వస్తలేరు, కంపల్సరీ పోస్ట్ పోన్ అవుతుంది క్యాబినెట్ మీటింగ్ అనేది నాకు నైట్ రాండ్ నుంచి సమాచారం పెట్టారు. ఎందుకు భయ్ అంటే, ఎందుకు అని నేను అడిగితే, ఈయన మంత్రుల ఫోన్లు, ఎమ్మెల్యేల ఫోన్లు, PCC president phone, incharge general secretary Meenakshi Natarajan phone tapping చేస్తుండు, ఇది చాలా పెద్ద పంచాయతీ అయిపోయింది ఇప్పుడు, ఇది చాలా సీరియస్గా ఉంది, దీన్ని సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి కంప్లైంట్ ఇచ్చిర్రు, ఇలా ఆయన మీద కంప్లైంట్ ఇచ్చిర్రు కాబట్టి రేపు ఈ మంత్రులు నలుగురు ఐదుగురు ఆడున్నోళ్ళు మేము క్యాబినెట్ మీటింగ్కి రాము, నువ్వు మా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు, మా సతీమణుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు, ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు, అందరూ చేస్తున్నావు కాబట్టి మేము రాము అని నాకు నిన్న నైటే చెప్పిండు అలా నుంచి.
చెప్పిండు. పొద్దున్న లేచి చూస్తే గదే కథ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్లు, డైవర్షన్ టాక్టిక్స్, ఏ విధంగా ఫార్ములా ఈ కేసు అని ఒకరోజు, కాళేశ్వరం అని ఒకరోజు, ఇవన్నీ టాక్టిక్లు బంద్ చేసి నువ్వు ప్రజలకు ఇస్తాన 6 గ్యారెంటీలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
Cabinet meeting మళ్ళీ 28వ తేదీ నాడు ఉంది. అంటే అంతలోపే ఈ సర్దుకుంటుంది అంటారా? అంతలో మంత్రులు వస్తారా లేదా?
అయితే మీకు గదే చెప్తున్నా నేను, అసలు ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఎందుకు క్యాన్సిల్ అయింది? 28 తారీఖున వాళ్ళు మంత్రులు వస్తారా రారా అని నాకేం తెలుసు. మళ్ళీ 28 తారీఖున ఆ పంచాయత్ సెటిల్ కాకపోతే 28 పోయి మళ్ళీ ఫస్ట్ సెకండ్ అవుతుంది కావచ్చు, అని తెలుసు, నాకు తెలియదు కదా. కానీ వాళ్ళ క్యాబినెట్ మీటింగ్ ఇలా పోస్ట్ పోన్ ఎందుకు చేసిర్రు? ఎందుకంటే వాళ్ళ మంత్రులందరూ కూడా వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేస్తుర్రు, వాళ్ళ సతీమణి ఫోన్లు ట్యాపింగ్ చేస్తుర్రు అని నిరసనకి మేము ఇలా క్యాబినెట్ మీటింగ్ మేము అటెండ్ కాము అని బల్ల గుద్ది వాళ్ళు ఆడ చెప్పారు. కాబట్టి క్యాబినెట్ మీటింగ్ పెట్టి మంత్రులు రాకపోతే పరువు పోతుందని cabinet meeting postpone to 28 అన్నారు ప్రస్తుతానికి. మరి ఇలా పంచాయతీ వాళ్ళది ఏమైనా సెటిల్ అవుతుందో లేదో చూడాలి, మరి దాన్ని నాకు తెలియదు కదా. Thank you.
BRS పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే తన మతి స్థిమితాన్ని కోల్పోయి ఏం మాట్లాడుతుండో అర్థం కాక నోటికొచ్చినట్టు కౌశిక్ రెడ్డి అలియాస్ కోవర్ట్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అరే కౌశిక్ రెడ్డి, నిజంగా నీకు సిగ్గు అనేది ఉంటే శాసనసభ్యునిగా ఉన్నప్పుడు బాధ్యతతోటి మాట్లాడాల్సిన ఒక అవసరం ఉంటుంది. నీ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే నీకు ఓటేసిర్రో ఈరోజు వాళ్ళు కూడా మా శాసనసభ్యుడు ఇసొంటోడు ఎందుకు వీన్ని ఓట్లేసి గెలిపించినామని చెప్పి అసహించుకునే ఒక దుస్థితి ఈరోజు నీ మాటల వల్ల ప్రజలు అనుకుంటుర్రు. నీకు నిజంగా సిగ్గుశరం ఉంటే నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు గతంలో డ్రైవర్ లెక్క KTRకి డ్రైవర్ లెక్కుండి నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ktr బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన పనులన్నీ కూడా అందరు కూడా అదే రకంగా పనిచేస్తారనే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాట మీ లీడర్ ఎవరైతున్నాడో కల్వకుంట్ల తారక రామారావు ఆయన చేసిండు అని స్వయాన నువ్వే సాక్షివి. ఎందుకంటే ఇటువంటి యొక్క వ్యవహారాలు ఆయన చేసినప్పుడు, ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసి అనేక మందిని ఇబ్బందులు పెట్టినప్పుడు, అనేక మంది ఇబ్బంది పడ్డప్పుడు బహుశా ఈ వ్యవహారాలన్నిటికీ కూడా ఆ రోజు ఆయనని తీసుకెళ్లిన ఆ డ్రైవర్వి నువ్వే. ఈరోజు ఆయన చేసిన పనులన్నీ కూడా ఇతరులు కూడా చేస్తారు, అందరు కూడా అదే రకమైన ఒక వ్యవహారం ఉంటుంది అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది.
దానితో పాటు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఎక్కడ ఈటల రాజేందర్ చేరుతాడు, ఈటల రాజేందర్ చేరితే మళ్ళీ హుజరాబాద్ టికెట్ ఎక్కడ అడుగుతాడు, మళ్ళీ ఈటల రాజేందర్ హుజురాబాద్ టికెట్ అడిగితే నీ ఖేల్ కథమైతుంది, నీ పని కథమైతుంది అని చెప్పి ఆ కుటుంబ సభ్యుల దగ్గర పేరు తెచ్చుకోనికి తప్ప నిజంగా ప్రజల కోసం ఉపయోగపడే విషయాలపైన ఏ రోజన్నా నువ్వు మాట్లాడినవారా? కనీసము హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఇయ్యాల్సిన కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలని చెప్పి చెక్కులు ఇస్తే కూడా ఈడ మీ పార్టీ నాయకుల దగ్గర మెప్పు పొందనీకి మీ పార్టీ లీడర్ల చుట్టూ తిరుగుతూ సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటూ సమయాన్ని వృధా చేసి మొన్న కమలాపూర్కి డేట్ అయిపోయిన చెక్కులు ఇచ్చినావు. ఆ చెక్కులన్నీ కూడా డేట్ అయిపోయిందని చెప్పి అక్కడ ప్రజలు లబ్ధిదారులు నీ పైన ప్రెస్ మీట్ పెట్టారు. అరే నీకు కనీసం సిగ్గు అనిపిస్తలేదా? ప్రజలు నిన్ను దేనితోడైతే గెలిపించిర్రో, ప్రజలు నువ్వు నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతావని చెప్పి నిన్ను గెలిపించిర్రో, అవన్నిటినీ ఇచ్చిపెట్టి కేవలము కల్వకుంట్ల కుటుంబము జపం చేస్తున్నవి. ఇవాళ ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడితే కల్వకుంట్ల కుటుంబం నన్ను పైకెత్తుకుంటది, ktr నన్ను పైకెత్తుకుంటాడు, హరీష్ రావు నన్ను పైకెత్తుకుంటాడు, kcr నన్ను సంకల పెట్టుకుంటాడు అని చెప్పి నువ్వు ఆలోచిస్తున్నావేమో. కుక్కల చింపిన ఇస్తరాకైతుంది నీ బతుకు. ఇదే రకంగా నువ్వు మాట్లాడి నీ వ్యవహారం ఇదే రకంగా ఉంటే కుక్కలు చింపిన ఇస్తరాకు లెక్క రేపు పొద్దున నీ బతుకయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏదో పీకి పొడుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ కారు మంచిగా ఉంది, కారు రోడ్డు పైన నడుస్తుందని నువ్వు అనుకుంటున్నావు. మీ పార్టీ కారు పరిస్థితి, మీ కారు 4 టైర్లు, ఒక టైరు ktr, ఒక టైరు హరీష్ రావు, ఒక టైరు కవితారావు, ఒక టైరు సంతోష్ రావు, నలుగురు 4 టైర్లు ఉడవీక్కొని పోయినరు. స్టీరింగ్ ఏమో బగ్గ తాగి సోయి లేకుంటే ఫార్మ్ హౌస్లో వండుకుంది. ఇది మీ పార్టీ పరిస్థితి, మీ కారు పరిస్థితి. ఈరోజు మీ పార్టీ మొత్తం కూడా డిస్మాంటల్ మోడ్లో ఉంది. అసొంటి పార్టీలో ఉన్న కొంతమంది సభ్యులు మెప్పు పొందనీకి నోటికొచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు ఏదైతే పదే పదే నువ్వు మాట్లాడుతున్నావో, నువ్వు ఈ మాట్లాడిన విషయాలన్నిటికీ కూడా రేపు పొద్దున మీ హయాంలో మీ బాసు, మీ చిన్న బాసు ఏం వ్యవహారాలు చేసిండు, ఎక్కడున్నారు, ఎక్కడ పోయినరు, అవన్నీ చాలా బాగా నీకే తెలుసు. ఈ వ్యవహారాల్లో పాల్పడ్డప్పుడు ఏమేమి ఇష్యూస్ అయినాయి నీకే తెలుసు. 2-3 ఫంక్షన్లు అర్ధరాత్రి పూట మీ చిన్న బాసుని తీసుకుపోయింది నువ్వో కాదో నీకు గుర్తు ఉండాలి. ఇవన్నీ కూడా బయటికి తీసుకొని వచ్చి బయటకి రావాలని ఒక ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడితే గుడ్డలు ఊడదీసి నేను కొట్టే పరిస్థితి వస్తుంది బిడ్డ.